Tholipaluku Chanel స్వాగతం. నేను లాలిత్య. నేటి ముఖ్యాంశాలు చూద్దాం. ఎస్ఐఆర్ పై మమతా బెనర్జీ వ్యాఖ్యలు: 2 సంవత్సరాల పనిని 2 నెలల్లో చేయాలని చూస్తున్నారు. బీఆర్ఎస్ బలహీనపడింది, ప్రతిష్ట కాపాడుకోవడానికే కేసీఆర్ వ్యాఖ్యలు, మంత్రి జూపల్లి విమర్శలు. కోడైన్ కాఫ్ సిరప్తో యూపీ అసెంబ్లీ వద్ద నిరసన, ఎస్పీ ఎమ్మెల్యే హాసన్ రూమీ. న్యూజిలాండ్తో సమగ్ర స్వేచ్ఛ వాణిజ్య ఒప్పందం, రైతులు డైరీ రంగానికి భారీ లాభాలు, పీయూష్ గోయల్. డిఆర్డీఓ రాష్ట్రీయ రక్షా యూనివర్సిటీ మధ్య ఎంఓయు, రక్షణ అంతర్గత భద్రతకు బలోపేతం. దేశంలో 2 నమూనాలు ఉన్నాయంటూ ప్రతిపక్షాలపై యోగి విమర్శలు. పార్టీ కార్యకర్తల సమావేశంలో పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ ఎస్ఐఆర్పై తీవ్ర వ్యాఖ్యలు చేశారు. సాధారణంగా 2 సంవత్సరాలు పట్టే ప్రక్రియను కేవలం 2 నెలల్లోనే పూర్తి చేస్తున్నారని ఆమె ఆరోపించారు. రాష్ట్ర ప్రభుత్వ పనితీరును అడ్డుకోవాలనే ఉద్దేశంతోనే తొందరపాటు చర్యలు తీసుకుంటున్నట్టు ఆరోపించారు. ప్రజాస్వామ్య వ్యవస్థను బలహీనపరిచే ప్రయత్నాలు సహించబోమని మమతా బెనర్జీ స్పష్టం చేశారు. అల్మోరాలోని హేమవతి నందన్ బహుగుణ స్టేడియంలో ఎంపీల క్రీడా మహోత్సవం ప్రారంభోత్సవానికి ఉత్తరాఖండ్ ముఖ్యమంత్రి పుష్కర్ సింగ్ ధామి హాజరయ్యారు. ప్రధాని ప్రేరణతో ఫిట్ యువ వికసిత్ భారత్ థీమ్లో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నట్టు తెలిపారు. ఇది కేవలం క్రీడా పోటీ కాదు, దేశవ్యాప్తంగా క్రీడా సంస్కృతిని విస్తరించే గొప్ప ఉద్యమమని అన్నారు. గ్రామాల్లో దాగి ఉన్న ప్రతిభను గుర్తించి జాతీయ, అంతర్జాతీయ స్థాయికి చేర్చే వేదికగా ఈ ఉత్సవం నిలుస్తుందని చెప్పారు.
मंत्री जी की प्रेरणा से फिट युवा फॉर विकसित भारत की थीम पर आयोजित हो रहा ये सांसद खेल महोत्सव केवल एक सामान्य खेल प्रतियोगिता नहीं है, बल्कि देश में खेल संस्कृति को बढ़ावा देने का एक महाअभियान है, जिसका आज यहाँ पर शुभारंभ हुआ है। ये खेल महोत्सव जहां एक और हमारे गांव-गांव में छिपी हुई खेल प्रतिभाओं को खोजकर उन्हें राष्ट्रीय और अंतर्राष्ट्रीय स्तर तक पहुंचाने के लिए एक सशक्त मंच प्रदान करेगा, वहीं हमारी युवा शक्ति में अनुशासन, आत्मविश्वास, टीम भावना और संघर्षशीलता जैसे गुणों को विकसित करने का भी बहुत प्रभावी माध्यम बनेगा।
ఢిల్లీలో గ్రాప్ స్టేజ్ 4 అమలుతో పాటు వర్క్ ఫ్రం హోం నిబంధన కూడా కొనసాగుతుందని మంత్రి మంజిందర్ సింగ్ సిర్సా తెలిపారు. అయితే కొన్ని ప్రైవేట్ సంస్థలు ఈ నిబంధనలను పూర్తిగా పాటించడం లేదన్న సమాచారం తమకు అందిందని తెలిపారు. నిబంధనలు ఖచ్చితంగా అమలు చేయాలని కంపెనీలకు హెచ్చరిక జారీ చేశామని, ఫిర్యాదులు అందితే కఠిన చర్యలు తప్పవని స్పష్టం చేశారు. ఇక ఇదే సమయంలో అనధికార పరిశ్రమలపై చర్యలు చేపట్టామని ఎంసీడీ డిప్యూటీ కమిషనర్లు, డిపిసిసి కలిసి సీలింగ్ ప్రక్రియ ప్రారంభించారని తెలిపారు. కాలుష్యాన్ని సృష్టించే పరిశ్రమలన్నింటినీ మూసివేసే దిశగా నేటి నుంచే కఠిన చర్యలు చేపడతామని శీర్ష ప్రకటించారు.
दिल्ली के अंदर क्योंकि ग्रैप-4 के साथ साथ ये रिस्ट्रिक्शन है वर्क फ्रॉम होम की, ऐसी जानकारी मिली है कि कुछ प्राइवेट कंपनीज जो हैं इसको पूरा मान नहीं रही, तो उनको भी आग्रह है, उनको भी इसको पूरा मानना है। और अगर ऐसी कोई प्राइवेट कंपनी की बाय नेम हमारे तक शिकायत पहुंचेगी तो उनके ऊपर भी कार्रवाई की जाएगी। आज सभी एमसीडी के डिप्टी कमिश्नर्स, डीपीसीसी के साथ जो अनऑथराइज्ड इंडस्ट्री है उसका भी सीलिंग का प्रोसेस एमसीडी की तरफ से शुरू किया गया है। तीन तरह की दिल्ली में इंडस्ट्री है, एक ऑथराइज्ड इंडस्ट्री है, एक रेगुलाइज्ड इंडस्ट्री है और तीसरी इलीगल है। जो ये इलीगल इंडस्ट्री है इसको 100% किसी भी कैटेगरी में हो, पोल्यूटिंग हो या नॉन पोल्यूटिंग हो, ये माननीय सुप्रीम कोर्ट का आदेश है कि इनको तुरंत बंद किया जाए, इसलिए एमसीडी इनके ऊपर भी कार्रवाई कर रही है। पोल्यूटिंग इंडस्ट्री के ऊपर सख्त तौर के ऊपर आज से एक्सटेंसिव, जैसे मैंने बताया, ड्राइव के चलते इन सबको बंद किया जाएगा।
లక్నోలో అసెంబ్లీ బయట Samajwadi party MLA Hasan Rumi codeine cough syrup సీసాలతో నిరసన చేపట్టారు. రాష్ట్రంలో కాఫ్ సిరప్ అక్రమ వ్యవహారాలపై చర్చ జరగకుండా ప్రభుత్వం ప్రజల దృష్టిని మళ్లించేందుకు వందే మాతరం అంశాన్ని ముందుకు తెస్తుందని ఆయన ఆరోపించారు. అసలు సమస్యలపై చర్చ జరపకుండా భావోద్వేగ అంశాలతో దారి మళ్లిస్తున్నారని విమర్శించారు. కాఫ్ సిరప్ దుర్వినియోగంపై సమగ్ర విచారణ జరిపించాలని హాసన్ రూమీ డిమాండ్ చేశారు.
देखिए, कोडीन कफ सिरप से और इसके भ्रष्टाचार से सरकार ध्यान भटकाकर वंदे मातरम को पे चर्चा ला रही है। वंदे मातरम की चर्चा से क्या मतलब है? कोडीन कफ सिरप पे चर्चा कराइए, इतना गंभीर विषय है, हजारों करोड़ के घोटाले और भ्रष्टाचार का मामला है। इससे सरकार के कई नेता इसमें सम्मिलित पाए जा रहे हैं तथाकथित रूप से, और आज भारतीय जनता पार्टी के लोग ध्यान को भटकाने के लिए वंदे मातरम को ले आ रहे हैं। वंदे मातरम क्या कभी इन्होंने आज़ादी से पहले गाया? वंदे मातरम क्या इन्होंने कभी आज़ादी के बाद गाया? ये बताइए, वंदे मातरम से क्या मतलब है इनका?
బీఆర్ఎస్ అధికారంలోకి రాగానే ప్రతిపక్షం తోలు తీస్తామంటూ కేసీఆర్ మాట్లాడడం హాస్యాస్పదమని తెలంగాణ మంత్రి జూపల్లి కృష్ణారావు అన్నారు. బీఆర్ఎస్కు కండలు కరిగిపోయి తోలు మాత్రమే మిగిలిందని విమర్శించారు. పాలమూరు ప్రాజెక్టు సమస్యపై కాదు, పార్టీ ప్రతిష్ట కాపాడుకోవాలనే ఉద్దేశంతోనే కేసీఆర్ బయటకు వచ్చారని అన్నారు. అయినా ప్రజలు ఆ పార్టీలకు తగిన బుద్ధి చెప్పారని జూపల్లి స్పష్టం చేశారు.
గడచిన 2 సంవత్సరాల కాంగ్రెస్ ప్రభుత్వ పరిపాలనలో బీఆర్ఎస్కు సంబంధించిన, అంటే బీఆర్ఎస్ పార్టీ మొత్తం కండలన్నీ కరిగిపోయినాయి. బీఆర్ఎస్ పార్టీ తోలు మాత్రమే మిగిలింది. ఆ ఉన్న తోలు రక్షించుకోవడానికి తోలు తీస్తానని మాట్లాడుతున్నాడు. ఎందుకు? మొన్న జరిగినటువంటి జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో కేటీఆర్ ఏం మాట్లాడిండు? 2 సంవత్సరాల కాంగ్రెస్ పరిపాలనకు, రేవంత్ రెడ్డి పరిపాలనకు రెఫరెండం అన్నాడు. సో ప్రజలు తీర్పు చెప్పిండ్రు. అంటే స్పష్టంగా కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు చేస్తున్నటువంటి తప్పుడు ఆరోపణలు చెప్పని ప్రజలు తీర్పిచ్చారు.
మళ్ళీ గడిచిన 2-3 రోజుల కింద జరిగినటువంటి స్థానిక సంస్థ సంబంధించినటువంటి సర్పంచ్ ఎన్నికల్లో కూడా బీఆర్ఎస్ పార్టీ, బీజేపీ పార్టీ రెండు కలిసి పోటీ చేసినా కూడా 1/3 సీట్లు కూడా రాలే. అంటే వాళ్ళ యొక్క పార్టీ ప్రతిష్ట అనేది పూర్తిగా పార్టీ కంప్లీట్గా బలహీనమైంది అనేది కేసీఆర్కి అర్థమై గడిచిన 2 సంవత్సరాల్లో కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు అంటే కొడుకు అల్లుడు అందరు కలిసి ఏం చేసినా పార్టీ మొత్తం దిగజారిపోతూ ఉంది, పార్టీ ప్రతి దిగజారిపోతూ ఉంది. కాపాడుకోవాలి, కనీసం కొద్దిగా ప్రతిష్ట కాపాడుకోవాలని దానిలో భాగంగానే బయటకు వచ్చింది తప్ప పాలమూరు ప్రాజెక్టు కాదు, గాడిదగుడ్డు కాదు, ఇంకోటి ఏమీ కాదు.
భారత్ న్యూజిలాండ్ మధ్య కుదిరిన స్వేచ్ఛ వాణిజ్య ఒప్పందం సమగ్రంగా భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని రూపొందించిందని కేంద్ర వాణిజ్య పరిశ్రమల మంత్రి పీయూష్ గోయల్ తెలిపారు. ప్రధాని మోదీ, న్యూజిలాండ్ ప్రధాని లక్సన్ దూరదృష్టిని ప్రతిబింబించేలా ఈ ఒప్పందం రూపొందిందన్నారు. వాణిజ్యం, విద్య, పరిశోధన, అభివృద్ధి, ఆవిష్కరణలు, సేవారంగం, పర్యటన, క్రీడలు వంటి విభాగాలు ఇందులో భాగమని తెలిపారు. ముఖ్యంగా సాంకేతిక సహకారం ద్వారా రైతులు, డైరీ రంగానికి లాభం చేకూరి ఉత్పాదకత, నాణ్యత, ఆదాయాలు పెరుగుతాయని పీయూష్ గోయల్ స్పష్టం చేశారు. దేశ రక్షణ, అంతర్గత భద్రతా రంగాల్లో పరిశోధన, విద్య, శిక్షణ, సాంకేతిక సహకారాన్ని బలోపేతం చేసేందుకు డిఆర్డీఓ, రాష్ట్రీయ రక్షా యూనివర్సిటీ మధ్య అవగాహన ఒప్పందం కుదిరింది. ఈ ఎంఓయూకు రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ సమక్షంలో సంతకాలు జరిగాయి. రక్షణ, సాంకేతిక, అంతర్గత భద్రతా అవసరాలకు అనుగుణంగా పరిశోధనలు, నైపుణ్యాభివృద్ధి కార్యక్రమాలను సంయుక్తంగా చేపట్టడం ఈ ఒప్పందం లక్ష్యంగా అధికారులు తెలిపారు. దేశ భద్రతను మరింత బలోపేతం చేసే దిశగా ఇది కీలకమైన ముందడుగని భావిస్తున్నారు. ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ ప్రతిపక్షాలపై ఘాటైన వ్యాఖ్యలు చేశారు. దేశంలో రెండు రకాల నమూనాలు ఉన్నాయని, ఒకరు ఢిల్లీలో మరొకరు లక్నోలో కూర్చుంటారని ఎద్దేవా చేశారు. దేశంలో ఏదైనా చర్చ మొదలైతే వెంటనే విదేశాలకు వెళ్లిపోతారని విమర్శించారు. మీ బబువా కూడా మళ్లీ ఇంగ్లాండ్కు వెళ్లిపోతారని వ్యాఖ్యానించారు. అలాగే కోడిన్ కాఫ్ సిరప్ వల్ల ఉత్తరప్రదేశ్లో ఎవరూ మరణించలేదని స్పష్టం చేశారు. ఈ కేసులో ఎన్డీపీఎస్ చట్టం కింద చర్యలు తీసుకుంటామని, కోర్టులో యూపీ ప్రభుత్వం ఈ కేసును గెలిచిందన్నారు. 2016లో అతిపెద్ద హోల్సేలర్కు సమాజ్వాదీ పార్టీ ప్రభుత్వం లైసెన్స్ ఇచ్చిందని యోగి ఆరోపించారు. మాజీ మంత్రి హరీష్ రావు తెలంగాణ భవన్లో మీడియాతో మాట్లాడుతూ చొక్కాలు మార్చినంత ఈజీగా రేవంత్ రెడ్డి పార్టీలు మార్చాడని సంచలన వ్యాఖ్యలు చేశారు. రాష్ట్ర ప్రజల కోసం, ప్రయోజనాల కోసం కేసీఆర్ మీడియా ముందుకు వచ్చి వాస్తవాలు చెప్పారని, రేవంత్ ఆరోపణలు హాస్యాస్పదమని అన్నారు. తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్లో రాష్ట్ర ఆర్థిక ప్రగతి కోసం టోనీ బ్లెయిర్, దువ్వూరి సుబ్బారావు ప్రశంసించిన నిజాన్ని గుర్తు చేశారు. బీఆర్ఎస్ పాలనలో జీఎస్డీపీ తలసరి ఆదాయంలో రాష్ట్రం దేశానికి తలమానిక స్థాయికి చేరిందని హరీష్ రావు స్పష్టం చేశారు. రాష్ట్రంలో 3 రెట్లు జీఎస్డీపీ పెరుగుదలను రాజకీయాల కోసం రేవంత్ తగ్గించి మాట్లాడరాదని హెచ్చరించారు. చొక్కాలు మార్చినంత ఈజీగా పార్టీలు మార్చడం రేవంత్ రెడ్డి చరిత్ర అని విమర్శించారు.
భారత్ న్యూజిలాండ్ దేశాల మధ్య చారిత్రాత్మక స్వేచ్ఛ వాణిజ్య ఒప్పందం విజయవంతంగా ముగిసింది. న్యూజిలాండ్ ప్రధాని క్రిస్టోఫర్ లక్సన్ భారత్ ప్రధాని నరేంద్ర మోదీతో ఫోన్లో మాట్లాడుతూ హర్షం వ్యక్తం చేశారు. ఒప్పందం ద్వారా న్యూజిలాండ్ నుండి 95% ఉత్పత్తులపై టారిఫ్ తొలగించబడుతుంది, కొన్నింటిపై పూర్తిగా రద్దవుతుంది. రాబోయే 2 దశాబ్దాల్లో ఇరు దేశాల ద్వైపాక్షిక వాణిజ్యం $1.1 బిలియన్ నుండి $1.3 బిలియన్ పెరుగుతుందని అంచనా. వాణిజ్యం పెరగడంతో కొత్త ఉపాధి అవకాశాలు, మెరుగైన వేతనాలు లభిస్తాయని లక్సన్ తెలిపారు. భారత్లో 140 కోట్ల వినియోగదారులను న్యూజిలాండ్ సంస్థలు చేరుకునే అవకాశం ఏర్పడుతుందని, 5 ఏళ్లలో వాణిజ్యాన్ని రెట్టింపు చేయాలని, 15 సంవత్సరాలలో $20 బిలియన్ పెట్టుబడులను ఆకర్షించాలని రెండు దేశాలు లక్ష్యంగా పెట్టుకున్నాయి. హనుమకొండలోని పెద్దమ్మగడ్డ వద్ద Telangana tribal welfare junior college విద్యార్థులు కాలేజీలో లెక్చరర్లు లేకపోవడంపై ఆందోళన వ్యక్తం చేశారు. సంవత్సరాలుగా ఎలాంటి క్లాసులు జరగలేదని విమర్శిస్తూ ఫ్యాకల్టీ వచ్చే వరకు నిరసన ఆపమంటూ విద్యార్థులు తెలిపారు. విద్యార్థుల నిరసనతో రోడ్డుపై వాహనాలు భారీగా నిలిచిపోయాయి. విద్యార్థుల ఆందోళనతో పరిస్థితి మరింత ఉద్రిక్తమైంది. ఉత్తరప్రదేశ్ అసెంబ్లీ వింటర్ సెషన్లో deputy CM Brajesh Pathak Jaunpur codeine syrup ఘటనపై మాట్లాడారు. ప్రభుత్వ స్థాయిలో రోజువారీ మానిటరింగ్తో కేసు మీద హై లెవెల్ పరిశీలన జరుగుతున్నట్టు తెలిపారు. దోషిగా తేలిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని, ఇది ముందస్తు ఉదాహరణ అవుతుందని పేర్కొన్నారు. పోలీసుల విచారణ జరుగుతుందని, ప్రభుత్వం వైపు ఎలాంటి అంతరాయం లేదని తెలిపారు. న్యాయపరమైన విచారణ జరుగుతుందని, దోషులు ఎవరైనా ఎంత శక్తివంతమైన వారైనా కఠిన చర్యలు ఎదుర్కోవాల్సి ఉంటుందని డిప్యూటీ సీఎం స్పష్టం చేశారు. ఇవి ఇవాల్టి బులెటిన్ డీటెయిల్స్. మరో బులెటిన్తో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి Tholipaluku news.